కప్పు బెల్లం, 2 స్పూన్లు వరిపిండి, కప్పులో సగం పైన గోధుమ పిండి, కొంచెం ఎలర్జీ పొడి, కొంచెం ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసుకుని నీళ్లు మరగబెట్టుకుని బెల్లం కరిగాక ఆ పిండి, ఉప్పు, ఎలర్జీ పొడి అన్నీ వేసుకుని ఇలాగా ముద్దలా చేసుకుని ఒక నిమిషం స్లో ఫ్లేమ్లోని సిమ్లో పెట్టుకుని ముద్దలా అయిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా అప్పాల్లా చేసుకున్నాను. ఈ అప్పాలు చూడండి వేసుకుంటున్నాను. ఆంజనేయ స్వామి ఈరోజు పుట్టినరోజు కదా, ఆంజనేయ స్వామికి పెట్టుకుందాం అనేసి చేసుకుంటున్నానండి. చూడండి, సేమియా పలుకులు కూడా వేసుకున్నానండి. కొంచెం సేమియా పలుకులు కూడా వేసాను, బాగుంటుంది అనేసి. నివేదన చేసిన తర్వాత పిల్లలకి పెడతాను, తింటారు. మరి హై ఫ్లేమ్లో పెట్టేసుకోకూడదండి, కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఏంటే లోపల అప్పాలు ఉడకవు కదా అంచేత. మరి హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, బెల్లం కదండి అంచేత బెల్లం కూడా. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని ఇలా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి వేసుకోవడానికి. అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి, స్మూత్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, బాగుంటాయండి. చూడండి, చూడండి, తీసుకుని వేసుకున్నాను. అప్పాలు రెడీ. ఆంజనేయ స్వామికి పెట్టుకోవడానికి 21 అప్పం పెట్టుకుంటానండి ఆంజనేయ స్వామికి. చూడండి, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.